బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది.
ఇక్కడ నేతాజీ కాలనీకి పోయే దారిలో మన సర్వీస్ రోడ్డు దగ్గరలో ఒక మంచి కాఫీ పాయింట్ పెట్టారు. ఈ కాఫీ పాయింట్లో ఈరోజు టౌన్లో అనేక ఉన్నా కూడా కొంచెం పెద్ద ప్లేసు, కొంచెం కూర్చోడానికి, మాట్లాడుకోవడానికి అన్ని అవకాశాలు ఉండేటట్టుగా బాగా చేశారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రియల్ ఎస్టేట్
డిస్కషన్స్ ఏదైనా ఉన్నా కూడా కాసేపు కాఫీ తాగుతా మంచి డిస్కషన్ చేయడానికి అన్ని కూడా అవకాశాలు ఉండేటట్టుగా ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ఎవరైతే మన ఖాదర్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ బాగా జరగాలని, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
మీరు రెండు మాటలు మాట్లాడాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు 50 డివిజన్ లో నేతాజీ కాలనీకి దగ్గరగా, అంటే హైవేకి దగ్గరగా మరి కాఫీ షాప్ అనేది ఓపెన్ చేయడము గౌరవనీయులు మన ప్రీతం నాయకులు గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు మరి ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషం.
పైన వాటర్
ఈ మధ్య కాలంలో ఎక్కువగా కాఫీ షాప్స్ అనేది చాలా ఎక్కువగా మనం ఓపెన్ చేశాము. దానికి అందరూ కూడా యూత్, ఇప్పుడు యూత్ ఐకాన్ అయింది కాఫీ షాప్ మనకి. ప్రతి చోట కూడా మనం ప్రభుత్వాల మీద మరి ఉద్యోగాల కోసం ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద మరి ఖాదరు నిలబడి మరి 10 మందికి కూడా ఉపాధిని కల్పించే విధంగా ఒక మంచి కాఫీ షాపు, మంచి అట్మాస్ఫియర్, అలాగే అందరూ కూడా సాయంకాలం కానివ్వండి, ఇప్పుడు బాగా ఖాళీగా ఉంది కాబట్టి కూర్చోడానికి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మంచి యూత్ ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ కాఫీ షాప్ ని ఏర్పాటు చేశారు. అది మా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు మేము ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు. అలాగే ఇలాగ మంచి కాఫీ షాప్ ఓపెన్ చేసి 10 మందికి ఉపాధి కల్పించినందుకు మీకు మరొకసారి అభినందనలు తెలియజేసి సెలవు.
నమస్తే. తర్వాత నేను సీనియర్ రైటర్గా వర్క్ చేస్తున్నాను ఆడిట్ డిపార్ట్మెంట్లో. మా అల్లుడు మా బాబు ఇద్దరు కలిసి కేఫ్ ఓపెన్ చేస్తున్నారు. దానికి మీరు రావడం అనేది నాకు ఎంతో ఆనందకరమైన విషయము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. దాని తగ్గట్టుగా ఏంటంటే ఇక్కడ ఉన్న దీనికి కేఫ్కి అందరూ కూడా వచ్చి మాకు ఎంతో ఆనందంగా వచ్చి మమ్మల్ని ఎంతో ఆహ్లాదపరిచినారు. అందరూ కూడా ఇట్లాగే వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మా కేఫ్ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చాడు మంగళ కాలేజీ.
అయ్యో.